కార్తీక మాసం పురస్కరించుకొని తెలంగాణలోని ప్రసిద్ధిగాంచిన శ్రీ వనదుర్గా భవానీ దేవస్థానంలో కార్తీక మాసాన్ని పురస్కరించుకొని దీపారాధన ప్రదేశకాలం సాయంత్రం పూట దీపారాధన మరియు అమ్మవారికి ఉపమార్చనలతో పూజలు జరిపిస్తున్నామన్నారు. ఆలయ ఈవో అన్ని శాఖల సౌకర్యాలు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చేయడం జరుగుతుందని ఏడుపాయల దుర్గా భవానీ ఆలయ పండితులు శర్మ తెలిపారు.
శ్రీ ఏడుపాయల వనదుర్గా భవానీ దేవస్థానం తెలంగాణ రాష్ట్రంలోనే ఎంతో ప్రసిద్ధమైనటువంటి క్షేత్రము ఏడుపాయల. మరి కార్తీక మాసం ప్రతిరోజు ఉదయము అమ్మవారికి విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అదేవిధంగా సాయంకాలం ప్రదోషకాలం లోపల అమ్మవారి ముందు దీపాలంకరణ సేవ జరుగుతుంది. మరి ప్రతిరోజు కూడా ఈ యొక్క కార్తీక మాసంలో సాయంకాలంలో ప్రదోషకాలం లోపల ఈ రోజు క్షీరాబ్ది ద్వాదశి, చిలుకు ద్వాదశి అంటారు. ఈ రోజు తులసి కోట ముందు గాని అదేవిధంగా విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల గాని ఎంతో సత్ఫలితాలు కలుగుతాయి. వచ్చేటువంటి భక్తులకు మా దేవాలయం తరపు నుంచి ప్రమిదలు, భక్తులు నూనె సామాగ్రి ఇచ్చి దేవాలయం ముందు దీపాలంకరణ సేవ చేయించడం జరుగుతుంది. అదేవిధంగా వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మా యొక్క ఆలయ ఈవో చంద్రశేఖర్ గారు అన్ని ఏర్పాట్లు కూడా చేయించారు. జగదంబ మాతాకి జై. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. శాంతాకారం భుజగజేయం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం తులసీదాత్రి నారాయణ స్వామినే నమో నమః. గంధం సమర్పయామి, అక్షరాన్ని సమర్పయామి, హరిద్రాచూర్ణం సమర్పయామి, నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి. కేశవాయ నమః. పాదౌ పూజయామి. గోవిందాయ నమః. బిల్వం పూజయామి. ఇందిరాపతయే నమః. శంగో పూజ.